పరిస్థితి చాలా డ్యామేజ్గా ఉన్నదన్నా పరిస్థితి. వైజాగ్ పో, వైజాగ్ పో, వైజాగ్ పో, వైజాగ్ పోయి చూసిరా పో, చూసిరా పో అని ఒకటి ఏమైనా మింగినారు. వాడికి పోయి చూసిరా, ఆడికి పోయి చూసిరా, ఆడికి పోయి చూసిరా అంటే ఏం వాడు ఏమున్నది నేను చూడనా, ఏం ఉండేది ఏందిలే, ఏమున్నదాడా, ఏమున్నా ఇంకా మిగిలిందా వైజాగ్ బీచ్ ఉన్నది. ఇంకా అది కూడా ఎవరన్నా కొనేవాడు కానీ ఉంటే అది కూడా అమ్మేదానికి సిద్ధంగానే ఉన్నాడు. అయితే ఇప్పుడు రావడం లే ముందుకో. 2024లో గెలిచే ఖచ్చితంగా అమ్ముతాడు. నువ్వు పరిస్థితి ఏందిరా అంటే ఆయన తెల్ల జుట్టు ఆయన వల్ల ఆయన ఒక రెడ్డి, ఈ నుంచి దుడుకోమి ఒక రెడ్డిని వేసాడు వైవి సుబ్బారెడ్డిని. ఈ ముసలివాడు ఒక దిక్కు, ఈ వైవి సుబ్బారెడ్డి ఒక దిక్కు. కనపడిన కాడల్లా నవిలినారియా, ఏడ కనపడితే ఆడ నవిలేసారు తేటిగా. దాన్ని అమ్మ వెళ్తే 5 కోట్లు పెట్టి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని ఒకటి కట్టినారు. మనకు సముద్రం కూడా గంగమ్మ తల్లి కూడా మనల్ని నమ్మడంలే, మూడుగా పోయింది అది. ఒక గంట అన్నా ఉంటే ఏమియా, పెట్టిన 20 నిమిషాలకు పోయింది కొట్టుకొని, మూడు ముక్కలు అయిపోయింది. అంటే మూడు రాజధానులు కడదామని సింబాలిక్ కానీ ఇట్ట చెప్పండి రా అని అన్నయ్య చెప్పినాడు అనుకో, అది వేరే విషయం. అది ఒక పెద్ద డ్యామేజ్. అది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒకటి అమ్ముతాడులే, అది వేరే విషయం. కొనేవాడు అది చేస్తాడు, దానికి ఇబ్బందిలే జరిగిపోతుంది. ఇప్పుడు ఈయన ఇక్కడ వైజాగ్లో ఇంకా నాకే దానికి ఏం లేక నెల్లూరుకు పోయినాడు. నాకను ఇన్ని రోజులు నాకినాడు, ఇప్పుడు ఒక ఆమెను తీసుకొచ్చి పెట్టినారు. మళ్ళీ ఎవరు అనుకుంటారేమో తెల్ల జుట్టు తెల్ల జుట్టు అంటా ఉంటే, ఆ విజయసాయి రెడ్డి ఏడు ఉన్న కాడికి వైజాగ్లో తేటగా నాకినాడు, ఇంక నెల్లూరుకు పోయినాడు, అక్కడ నాకనం. ఇంకా ఆడికి పోయి ఇంకా ఆడు ఏం నాకుతాడో ఏమో మరి కథ ఏమో ఎట్నో చూడాలా. ఇప్పుడు ఈ నాకింది అయిపోయింది, ఇంక నేను నాకుతానని నా వచ్చింది ఒక బొత్స ఝాన్సీ అని. ఏముండదు మాడ, ఏమి లేదు, 10 రూపాయలు లెక్క సంపాదించుకోలేవు, ఏమి చేయలేవు. యాడ అందిన కాడల్లా ఆ దసపల్ల భూములు కానించి రిస్క్ కొట్టడం కానించి ఆయన chandrababu నాయుడు అయ్యో హరిత రిసార్ట్లని పెట్టాడు. మనోడు వచ్చి ఆయన తేటగా జేసీబీ పెట్టి తోసాడు సముద్రంలోకి తోసా. మనోడు ఇప్పుడు 600-700 కోట్లతో బిల్డింగ్ కట్టుకుంటాడు. అవన్నీ వేరే విషయాలు. ఏది ఏమైనా కూడా మొన్న బాలకృష్ణ వచ్చాడు వాళ్ళ అల్లుడికి ప్రచారానికి రాడా, క్యాంపెయిన్ చేసుకునేదానికి. తొక్కుందరు దొరుకునుంటే మన పార్టీ వాడు ఎవడైనా ఏమన్నా మాట్లాడుంటే తొక్కుందరు. ఆడ భరతకు భారీగా గెలిచిపోతాడు. మనం ఏం చూసుకో ఆలోచన కూడా చేయమనిలే. ఇప్పుడు ఏమి అన్నేమి ఎర్రా మీరు అనుకోవచ్చు, మాత్రలు వేసుకుంటాడు తలకాయ సరిగ్గా పనిచేయదని. మాత్రలు కూడా డోసు పెంచినాడు ఈ మధ్య, పెంచబట్టే ఇప్పుడు విజయసాయి రెడ్డిని వైజాగ్ నుంచి నెల్లూరు పంపించింది. ఎట్టా గెలిచడాడా? సరే ఆడ గెలుచాడంటే ఆడ ఆపరేషన్ ఇంకా చేయలేదు, నెల్లూరు ఆపరేషన్ కూడా చేద్దాం, ఒక పూట చేస్తా. ఎన్నికలు దగ్గరనే ఉన్నాయి కదనా, ఖచ్చితంగా చేసేయాలి. అన్నీ మనం తొందర తొందరగా చేసి ప్రజలకు చెప్పాలి. మనం ఆపరేషన్ చేసి ఖచ్చితంగా బొత్స ఝాన్సీ ఎట్టపోతుంది కనపడదు, గాలికి కొట్టుకొని పోతుంది. ఇంకా చిల్లరలు మల్లర్లు ఆడేమో దేవుడు ఊరికే ఈడు కదా అభయాల, ఆయనకి ఏదన్నా టెంకాయ పసుపు కుంకుమ పెడితే కదా ఎన్ని సూట్ కేసులు ఎత్తుకొని మీ కాళ్ళ కాడ పెడితే దండం పెట్టుకోవచ్చుందో తెలియదు. నాకు ఆ లెక్క పోతుంది, ఇది ఇలా అది ఇలా కుక్కలు చింపితే ఇచ్చరాక ఎట్ట పోతుంది అట్ట పోతుంది ఆమె జీవితము. ఈ ఇబ్బి భరత్ ఏమో గెలిచిపోతాడు. కష్టం, చాలా కష్టం వైజాగ్ అయితే. అంటే మనము ఏం ఉద్యోగాలు అయిపోయినప్పటికీ అంటే మనం పచ్చళ్ళు, అప్పడాలు, చికెన్ మసాలా పొళ్ళు వీళ్ళతో ఎంఏలు చేసుకున్నాం ఒకసారి. ఈ ఇబ్బి ఏం చెప్తాడో భరత్, నేను IT కంపెనీలు తెచ్చా వైజాగ్కు, వైజాగ్లో ఉండే యువత అంతా కూడా మంచి మార్గంలో నడచాలా, మీరు మంచి ఉద్యోగాలు చేసుకోవాలా, మీరు బాగుండాలా అంటాడు. మనం ఏమంటాము, కొంత గంజాయి తాగండి, మేము చెప్పిన వాళ్ళు కుట్టురండి, దందాలు చేయండి, రౌడీయిజం గూండాయిజం చేయండి. మనం చెప్పేది ఏంటంటే వాళ్ళేమో మేము కంపెనీలు తెచ్చామంటారునా, మనం ఏం చెప్తాం తెలిసిన, గంజాయి తాగండి, ఏమే డ్రగ్స్ తాగండి, పడవలు తగలబెట్టండి, గూండాయిజం రౌడీయిజం, ఎవడన్నా మనకు వ్యతిరేకంగా మాట్లాడితే వాడి మీదకి దౌర్జన్యంగా పోయి కొట్టండి, వాడిని కొయ్యండి, వాడిని ఏమైనా చేసుకోండి, మనకి ఎదురు తిరగకూడదు ఎవడైనా సరే. కంటైనర్లో డ్రగ్స్ ఏ విధంగా తేవాలా, గంజాయి చెక్ పోస్ట్ బార్డర్లు ఏ విధంగా సరిహద్దులు దాటియాలా అని మనం చెప్తాము. వాళ్ళేమో కంపెనీలు తెచ్చామంటారు. మన మాట ఆడింటారంగా. మన పార్టీకి డ్యామేజ్ జరిగిపోయింది. ఇంకా వైజాగ్ ఖచ్చితంగా భరత్ ఎంత మెజార్టీతో గెలుస్తాడో అది ఏమో కథ తెలియదు. గాలికి కూడా ఉన్నదేమో, లక్ష పైన మెజార్టీ ఉంటుంది అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు. మన సర్వేలోనే అట్టున్నదంటే ఇంక వాళ్ళకి ఎట్టుంటుంది పరిస్థితి. ఎట్టనా పని ఓమా, నువ్వు ఒకరోజు భద్రంగా ఉండు, ఎందుకు ఆ బొత్స ఝాన్సీ ఖర్చు పెట్టకాక ఎక్కువ, ఎందుకు ఊరికే గోడకేసిన సున్నము, నువ్వు ఎలక్షన్లో పెట్టే లెక్క రెండు ఎన్నికి వచ్చేది ఏమి ఉండదు మళ్ళీ.